క్యాన్సర్ వచ్చింది అని చెప్పిండు.
దేవుడు ఏడికి రాసిండు ఆడికి చచ్చిపోతాం అంతే, అది ఫిక్స్.
నీ దయని విభూతిగా పుయ్యర నా ఒంటికి నన్ను.
మిమ్మల్ని నమ్ముకొని ఇంతమంది ఉన్నాం కదా, అందరం సఫర్ అవ్వాల్సి వస్తుంది.
ఏం కాదు, నిజంగానే భయం అవుతుంది.
వీడికి క్యాన్సర్ వచ్చి మైండ్ దిగినట్టు అయింది.
ఈ ఫోన్లు గీన్లు అన్ని అన్ని దెంగేసాను, దెంగేస్తా మరి.
చేసిద్దా ఏదేదో మాట్లాడతారు, నీ గురించి ఆలోచించిన తప్పేనా?
మరి నేను రాను, నేను రా
చూసినావా ఎందుకు ఇట్లా సఫర్ చేస్తావు అందరిని?
సఫర్
ఇప్పుడు ఏదో ఒకటి ఇష్యూ వస్తూనే ఉంటుంది మంత్ మంత్కి, ఎక్కువ అవుతుంది. టాబ్లెట్స్ మొన్న రాసిచ్చి నన్ను తెచ్చుకున్నావా, వేసుకున్నావా?
భయానికి నేను ఇంకా టెన్షన్ పడుతున్నా, నేను డల్ అయిపోతున్నా, అది నీకు అర్థమైతలేదు.
So hi hello guys, welcome back to our channel. It's me Crazy Sana. So మీరు లాస్ట్ వీడియో చూస్తూ ఉంటారు, క్యాన్సర్ వచ్చింది అని చెప్పిండు. అసలు నేను తీసుకోలేకపోతున్నా అవన్నీ, ఏదో ఏమో అన్నీ మాకే జరుగుతాయి. నా లైఫ్లో ఎప్పుడు ఏదో ఒకటి ఇష్యూ వస్తూనే ఉంటుంది మంత్ మంత్కి. హెల్త్ ప్రాబ్లమో లేదంటే యాక్సిడెంటో లేదంటే ఇంట్లో ఇష్యూస్ అయినా వాళ్ళ ఇంట్లో ఇష్యూస్ అయినా ఇప్పుడు డైరెక్ట్ వీడికే వచ్చింది. హాస్పిటల్ పోదాం రా దారా అంటే పడుకుంటే నేను మార్నింగ్ వచ్చినా ఇప్పుడు వీడియో కొడుతున్నా. అప్పటి నుంచి బతిమలాడుతున్నా దారా పోదాం పోదాం అంటే అది ఏదేదో చూస్తున్నాడు ఫోన్లో. అందుకోసమే ఈరోజు హాస్పిటల్కి అయితే తీసుకెళ్తా అని చెప్పినా కదా, ఎంత ఖర్చు అయినా సరే నేను పెట్టుకుంటాను కూడా చెప్పినా, అయినా రావట్లేదు వాడు. మా అక్క కూడా కాల్ చేసి చెప్పింది, ఎంత ఖర్చు అయినా సరే నేను కూడా ఇస్తా, ఫస్ట్ చూపి, ఆయన మంచిగా ఉంటేనే కదా మనం అందరం మంచిగా ఉంటాం అని అన్నది. ఒకసారి చూపిద్దాం అవన్నీ. ఒరేయ్ నీకు ఎప్పటి నుంచి బతిమలాడారా? పొద్దున్న నుంచి బతిమలాడాలా హాస్పిటల్ పోదామని?
నాకు ఓపిక వస్తలేదు, అందుకే టమాటా రైస్ తినాలనిపిస్తుంది. అది నేను టమాటా రైస్ చేసుకుందామని ఇంత ఇప్పుడు అన్నీ తెప్పించుకున్నా, నాకు దానికి కూడా ఓపెన్ వస్తలేదు. దాయే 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 చేసుకుందాం దా అన్న దా అన్న నేను దా తనలాడుతున్నా. అన్నీ కోసి ఆ టమాటా గ్రైండర్ బట్టి పెట్రోల్ వచ్చి చేస్తారా అని చెప్పిన.
ఆర్డర్ పెట్టుకుంటే అయిపోతుంది కదా రాదు.
వద్దులే ఇప్పుడు ఆర్డర్ పెట్టుకున్నాను.
పద హాస్పిటల్కి వెళ్దాం లేవు.
ఊక హాస్పిటల్ హాస్పిటల్ నాకు నీ అమ్మ చిరాకు లేస్తుంది, ఉంటుంటా పోతే పోతే పోనా మోటల లైఫ్
మధ్యాహ్నం కూడా నువ్వు లేనప్పుడు టూ టైమ్స్ vomiting చేసుకున్నాడు, పోదామంటే వద్దంటున్నాడు.
చూసినావా ఎందుకు ఇట్లా సఫర్ చేస్తావు అందరిని?
సఫర్.
కాదు, నీకు ఒకటి అర్థమైతే లేదు, నాకు ఆ భయం ఇంక ఉండిపోతుంది. హాస్పిటల్ పోతాడు ఏదన్నా చెప్పిండు అనుకో,
మరి హాస్పిటల్ పోకపోతే ఎట్లా తక్కువ అవుతుంది చెప్పవా నాకు?
ఆ డాక్టర్ ఏదో ఒకటి చెప్తాడు, నాకు అదే నా నేను రాను.
నువ్వు లేవు, మనం పోదాందా?
నాకు ఆడు ఇవరకే ఒక భయం పెట్టిండు, నువ్వు సంవత్సరం పోతావా అదే నాకు భయం ఉంది.
లేవురా పోదాం.
పోకున్నా అయిపో, పోకున్నా అయిపో.
అరే ఇప్పుడు పోకుండా అయిపోయిందిరా పిచ్చా నీకు, పోయి చూపించుకుంటేనే కదా తెలిసేది ఏదో ఒకటి.
ఆ వామిటింగ్ వచ్చింది, ఆ వామిటింగ్ వచ్చింది ఏదో ఒకటి అవుతుండే కానీ నువ్వు మళ్ళీ దీనికి వీడియో కొడుతున్నావా? మా అమ్మ ఫోన్ చేసి తుప్పు తుప్పు తిడుతుంది, నీ క్యాన్సర్ క్యాన్సర్ వస్తే వీడియో కొడతారా, సిగ్గుశరం ఉందా అని.
ఎందుకు మరి నువ్వే ఏదో కొట్టినావు, నన్ను అంటాడు మళ్ళీ పైనుంచి.
నేను చిల్లునా, మస్తు మంది మెసేజ్ చేసిర్రు అన్న ఏం కాదన్న చిల్లుండి ఎప్పటి లెక్క ఎంజాయ్ చేయన్నా అది ఇది అని.
అరే ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తేనే కదా అర్థమైందా అన్న, ఎందుకు నాన్న ఇట్లా చేస్తున్నావు?
కన్నా నీకు ఒకటి చెప్ ఒకటి క్లారిటీ చెప్తున్నా, ఇప్పుడు హాస్పిటల్ పోతాం, పోయినాక ఈ టాబ్లెట్ వేసుకోవాలి ఈ టాబ్లెట్ వేసుకోవాలి, నీకు ఇది అవుతుంది నీకు అదే అవుతుంది, నువ్వు అట్లనే ఉండాలి, అది ఇంకా భయం పెంచుతుంది మనిషికి.
భయం ఏందిరా తక్కువ అవుతుందంటే ఈడేందన్న పిచ్చోళ్ళ బిహేవ్ చేస్తాడు, నాకు అర్థం కాదు.
అరే బెటరా నువ్వు తినలేదు, తిన్నాక నీళ్ళు తాగుతుంది అప్పుడు.
నాకే అర్థం కాదు.
తాగు కొంచెం నీళ్ళైనా.
అరే నువ్వు ఉండే
సిగరెట్
వాటర్ కూడా ఎక్కువ తాగమన్నారు.
అమ్మ.
తాగుతావా నీకు? అందుకోసమే నేను చెప్పేది సిగరెట్లు తాగొద్దని చెప్పి. ఇప్పుడు పొద్దున వస్తే కూడా సిగరెట్ బాక్స్ పెట్టుకొని ఉన్నాడు పైనుంచి.
వాటర్ కూడా ఎక్కువ తాగమన్నారు డాక్టర్.
ఇగో నీకు ఇగో అరే ఇను, మీకు కూడా ఒకటి చెప్తున్నాను, ఒకటి మనకు జరిగిందంటే దాని గురించి ఆలోచించకుండా భయపడుకుంటూ ఉంటే ఇంకా అట్లనే డల్ అయిపోతున్నా నేను. మూడు రోజుల నుంచి ఇంకా డల్ అయిపోయినా నేను,
అరే ఇప్పుడు నువ్వు చూపించుకోకపోతే ఇంకా ఎక్కువ అవుతుందిరా.
నాకు తెలిసినప్పటి నుంచి ఇది ఇంకా డల్ అయిపోతున్నా నేను. అందుకే నా నాకు నా నా మోటార్ అది ఉంటుంటాం, పోతే పోతాం, చిల్లు ఉండాలి, ఎప్పటి లెక్క ఉండాలని ఫిక్స్ అయిపోయినా. అయితే దేవుడు ఏడికి రాసిండు ఆడికి చచ్చిపోతాం అంతే, అది ఫిక్స్.
నీ దయని విభూదిగా పుయ్యర నా ఒంటికి నన్ను.
అదొకటి మాత్రం గట్టిగా నమ్ముతా.
అరే
దేవుడు రేపు రాస్తే రేపే పోతా, ఎల్లుండి రాస్తే ఎల్లుండే పోతా.
అరే సరే సరేలే కానీ దా పోదాం, ఎక్కువ మాట్లాడదు.
మీరు నేను రాను దవాఖానకు రాను, ఏడికి రాను, దవా డాక్టర్ని తోలుకరావు.
అరే ప్లీజ్ రా, ఎందుకు రా సతాయిస్తున్నావు ఊకే?
అమ్మా నీకు అర్థమైతలే, పిచ్చి తగ్గిందా నీకు? నాకు అది భయం పెడుతుంది హాస్పిటల్ అంటేనే, ఆడు ఏం చెప్తాడో ఏం చెప్తాడో అని.
పిచ్చా నేను నేను ఇప్పుడు నిన్ను హాస్పిటల్ తీసుకోదామని చెప్పి ఆడ అన్న వదిలేసుకొని ఈడికొస్తే ఇట్లా చేస్తున్నావు.
పో వెళ్ళిపో, బస్ బుక్ చేయాలా?
నేను ఇంట్లో వదిలేసి పోతానా? మా అక్క కూడా ఫోన్ చేసి చెప్పింది ఎన్ని పైసలైనా సరే చూపి అని చెప్పి.
నేను రాను. నీకు ఒకటి అర్థమైంది? అరే నాకు భయం పడుతుంది హాస్పిటల్ అంటే, ఏదేదో చెప్తుర్రు.
ఒకవేళ సడన్ సడన్గా ఏమన్నా అయితే ఏందన్నా?
పిచ్చా, మా అక్క పైసలు కూడా కొట్టిందిరా ఇంకా నాకు.
ఏం కాదు ఉంచుకో, మీ అక్కకు పంపించే రిటర్న్, మీ అక్కకు పంపించే రిటర్న్.
పదా చూపించుకుందాం వెళ్ళి.
ఇగో
అరే చూపించుకుంటే కదరా ఏదో ఒకటి అర్థమయ్యేది. మీ మమ్మీ ఇంటికి రమ్మంటుంది, అట్లా కూడా ఇంటికి కూడా పోతలేవు, పోదామన్నా ఇంటికైనా పోదాం పదా.
నేను ఏడికి రాను అసలు. ఓలా చెప్పొద్దు అనుకున్నా, ఇదేదో కోర్సు వాడుకొని తక్కువ చేసుకున్నాక అందరికీ చెప్దాం, ఇన్ని రోజులు నేను వాడిన టాబ్లెట్ దీనికని. వీళ్ళు లెక్క చేస్తారని నాకు తెలుసు, నాకు ఇంకా భయం పెడతారు వీళ్ళంతా.
భయం పెట్టేది కాదన్నా, నీకు ఒక్కడికి ఏమన్నా చిన్నదైనా కూడా మిమ్మల్ని నమ్ముకొని ఇంతమంది ఉన్నాం కదా, అందరం సఫర్ అవ్వాల్సి వస్తుంది.
అరే
ఏం కాదు
దా పోదాం.
కన్నా నీకు ఒకటి అర్థమవుతుంది.
ఇప్పుడు నువ్వు రాగలేవు అనుకో, నేను చచ్చిపోయినాను కొట్టు.
చచ్చిపో నువ్వు, చచ్చిపో. కానీ నేను ఆడికి పోతే నాకు
ఈడ ఏంది ఇంత మజాక్గా మాట్లాడుతుండ్రు, ఇంత సీరియస్గా అంటుంటే నీకు అర్థమైతే లేదా?
అరే నీకు అర్థమైతలేదు నేను ముందు ఎట్లుంటుండే.
ఒక్కసారి చెప్తే పోయి చూపించుకుందామంటే చూపించుకుంటే ఏదైనా తక్కువ అవుతుంది, చూపించుకోకపోతే ఇట్లనే అట్లనే ఎక్కువ అవుతుంది. టాబ్లెట్స్ మొన్న రాసిచ్చి నన్ను తెచ్చుకున్నావా, వేసుకున్నావా?
వేసుకున్నా ఐదు రోజులకు తెచ్చుకున్నా, సరేనా?
ఇప్పుడు మళ్ళీ తెచ్చుకో, అవైనా తెచ్చుకుందాం పదా.
తెచ్చుకోను, తెచ్చుకుంటా ఉన్నా, నేను పోతా.
నువ్వు నేను వస్తా అదా.
నాకు ఇంకా అయిపోలే ఉన్నాయి, ఇంకా రెండు రోజులు ఉన్నాయి. రా, ఇంకా రెండు రోజులు అయినాక పోదాం.
ఇప్పుడు హాస్పిటల్ పోయి చెకప్ అయినా చేయించుకోరా.
ఓ అమ్మా నీకు నేను చెప్పేది అర్థమైతలేదే.
వీడు మంచి గురించి అన్నా అంతేనారా?
నాకు నా నేను చెప్పేది నువ్వు నేను చెప్పేది నువ్వు నాకు హాస్పిటల్కి పోతే నాకు ఆడు చెప్పే మాటలు నాకు భయం అవుతుంది.
వినను రా నేను, నేను చెప్పింది మాత్రమే నువ్వు వినాలి. అది నీకు చెప్ప,
ఆ భయానికి నేను ఇంకా టెన్షన్ పడుతున్నా, నేను డల్ అయిపోతున్నా, అది నీకు అర్థమైతలేదు.
నేను ఏం చెప్తా తెలుసా డాక్టర్కి, నీకు చెప్పొద్దని చెప్తా, నేను వింటా, సరేనా? దా పద పోదాం.
అమ్మ నీ అమ్మాయి దీనికి జ్వరం వచ్చిందంటే టాబ్లెట్ తెలియదు, క్యాన్సర్ పోతుంది అంటే ఇంకా.
నువ్వు మజాకులు చెయ్యకు, నేను సీరియస్గా మాట్లాడుతుంటే.
నేను సీరియస్గా చెప్తున్నా నీకు, నేను రాను, నాకు రావాలని లేదు.
ఎందుకు రావు? ఎందుకు లేదు?
అరే నాకు ఇగో ఒకటికి నాలుగు సార్లు చెప్పిన, నాకు హాస్పిటల్ పోతే భయం అవుతుంది ఆడు చెప్పిన రోజు నుంచి.
అరే నీకు చెప్పొద్దని చెప్తారా, నేను మాట్లాడతా,
సరే ఆడ రిపోర్ట్లు ఉన్నాయి, ఆడ బయట టీవీ కాడ తీసుకొని రా.
నువ్వు కూడా రా.
నేను రాను, ఆ రిపోర్ట్లు క్యాన్సరే కదా, చూపెట్టి ఏమైంది ఏంది ప్రాసెస్ తెలుసుకొని రా, నేను రాను.
ఆ రిపోర్ట్లు నేను చూడలేను ఇంకా,
మొన్న బ్లడ్ టెస్ట్ చేయించుకున్నావా అన్న?
అన్ని అన్నీ ఉన్నాయి అలా
నేను రిపోర్ట్లు చూసుకోలేను రా ఇంకా.
చూసుకో, ఆడ ఉన్నాయి కింద అటు పక్కకు మన హాల్లో.
నువ్వు రా ఫస్ట్, మనం పోదాం పదా.
నేను రాను, నాకు భయం అవుతుంది ఆడికి వస్తే. నేను హాస్పిటల్ అంటేనే నాకు ముందే నాకు నచ్చదు అప్పట్లో.
నువ్వు బ్లడ్ టెస్ట్ చేయించుకొని బయటికి వెళ్ళిపో, మేము డాక్టర్ ఏది చెప్తాడో అది చేసి మేము వచ్చేస్తాం.
ఆడ ఉన్నాయిరా రిపోర్ట్లు అని చెప్పంగా మళ్ళీ అట్లా నోరుతారు నా మీదకి.
ఆ, ఎప్పుడో మూడు రోజుల ముందు చేసుకున్నావు
ఏ మూడు రోజులకి నా రెండు రోజులకి క్యాన్సర్ తగ్గిపోతుందా?
ఏమో మరి చెప్పలేం కదా, ఎక్కువైందో తక్కువైందో చెప్పలేం కదా, ఒకసారి చూపించుకుంటే అయిపోతుంది కదా అన్న.
మరి ఎరుపుకులా మాట్లాడతారు, చెప్పంగానే అర్థం చేసుకోరు.
దారా ఎందుకురా ఇట్లా సతాయిస్తున్నావు నన్ను?
రా కన్ను అమ్మి దెంగేటని దెంగేతా చెప్తున్నా నేను, ఉండనిడా. మంచం సోఫా బీఫా అన్నీ టీవీ ఫోన్లు గీన్లు అన్నీ అమ్మి దెంగేటని దెంగేస్తా మరి.
పిచ్చి చేసిద్దా? ఏదేదో మాట్లాడతారు, నీ గురించి ఆలోచించిన తప్పేనా?
మరి నేను రాను, నేను రాను. ఇగో నీకు ఒకటి తెలుసా, ఈ వీడియో పెట్టకు, మా అమ్మ తిడుతుంది. యూట్యూబే బంద్,
పెడతా నేను హాస్పిటల్కి రమ్మంటే వస్తలేవు, మళ్ళీ నీకేం ఏమైనా అయితే ఎట్లా?
అయ్యో యూట్యూబ్ బంద్ చేసి ఇంటికి రమ్మంటుంది మా అమ్మ. పోవాలా?
పో మరి ఇంటికో, అట్లయినా ఆడైనా చూపించుకుంటావేమో మీ అమ్మ భయానికైనా.
అస్సలే మా అమ్మ ఇంకా నేను అద్దంటే అమ్మ వద్దుమా నాకు ఇంకా భయం అవుతుంది ఇంకా టెన్షన్ అవుతుంది అంటే మా అమ్మ వద్దంటది.
రా మనం పోదాం.
దేవుడు అంటది మా అమ్మ.
వద్దారా అన్నారు ఎవ్వరు, అర్థమవుతుందా?
దే
మీ అమ్మ అంటదేమో, నేను అన్నాను దా, నేను సాయి నేను కొడతా, నేను సీరియస్గా చెప్తున్నా నేను.
మా మమ్మీకి తెలుసు, మా మమ్మీ దేవుడు ఎట్లా రాసిందంటే అట్లా జరుగుతుందని తెలుసు. నువ్వు వెళ్ళిపో.
సరేలే, దేవుడు రాసిందే రాత నీకు.
ఒరిపి అగో నా బుట్ట.
మళ్ళా
ఒరే మీరు మంచి గురించి చెప్పిన తప్పే వాడతావు ఎందుకురా?
ఊరి అమ్మ, నీ నువ్వు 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 నా మంచి కోసం చెప్తున్నావు. ఆ మంచి నాకు భయం పెడుతుంది ఎక్స్ట్రా, ఇంకా ఏమవుతుంది ఏమవుతుంది అని. అది నీకు అర్థమై సత్తలే నేను చెప్పేది ఇను తెలుగులో.
నేను వినరా, నేను చెప్పింది మాత్రమే నువ్వు విను.
మంచి
ఇన్ని రోజులు నీ మాట విన్నందుకు ఈడి వరకు తెచ్చుకున్నావు, సిగరెట్లు తాగి మందు తాగి, మళ్ళీ నన్ను అంటున్నావు విను విను అని.
మందు తాగితే క్యాన్సర్ రాదు.
అరే సిగరెట్లకు వస్తుంది వస్తుందా రాదా? సిగరెట్లకి చెప్పు, వస్తుంది కదా సిగరెట్లకి.
సిగరెట్లు బంద్ చేసిన కదా సిగరెట్లు.
ఏ పొద్దున్న బాక్స్ ఎవరు రా?
అరే నీ అమ్మ చచ్చిపోతే చచ్చిపోతావా?
అరే ఓవర్ యాక్షన్ మాటలు మాట్లాడకు, అర్థమవుతుందా?
ఏం కాదు, నాకు నాకు అదే ఇష్టం, చచ్చిపోతే చచ్చిపోతా పోనీ, సరేనా?
పద హాస్పిటల్కి వెళ్తాం.
నేను రాను, నేను రాను, నువ్వు కొడితే పడతా కానీ నేను రాను.
నేను కొడతా చెప్తున్నా నేను. సరే లేవు, సరే అట్లా బయటకు పోయేసేద్దాం దా.
నాకు భయం అవుతుంది, నేను రాను, నేను రాను, నేను ఏడికి రా, నేను అన్నం చేసుకొని తింటా మంచిగా హ్యాపీగా
అరే ఎందుకురా ఇట్లా చేస్తావు?
మంచిగా.
ఏం ఏం చెప్తున్నావు? చెప్పేది నువ్వు, చెప్పేది నువ్వు.
నీకు
ఏమినాడు ఆయన దారి ఆయనదే మొత్తం.
అంతే. నీకు ఎమ్మెల్యే సార్ ఫోన్ చేస్తున్నావు మరి నేను చెప్పేది నీకు అర్థమవుతలేదు.
మజాకు ఇంత సీరియస్గా మాట్లాడు.
నేను సీరియస్గా మాట్లాడు, నేను సీరియస్గానే మాట్లాడతా ఇట్లానే, నేను జోక్ చేయను సరేనా? నేను జోక్ చేస్తలే, సీరియస్గా చెప్తున్నా. నాకు నిజంగానే భయం అవుతుంది,
వీడికి క్యాన్సర్ వచ్చి మైండ్ దిగినట్టు అయింది.
దెంగింది నాకు, నాకు భయం అవుతుంది.
గతం గతం
వాళ్ళు చెప్పేదాన్ని బట్టి భయం అవుతుంది, నువ్వు ఇట్లా అవుతావు రా అంతేగా చెప్పంగా మళ్ళీ ఒకటే పట్టుకొని తగిలింది.
అరే నువ్వు వస్తావా రావా?
అప్పటి నుంచి నాకు ఆ డాక్టర్లు చెప్పేది భయం అవుతుంది ఎర్రిదానంటే.
అరే నువ్వు వినకురా,
నేను నిన్ను నేను రాను, పోవాలనుకుంటే రిపోర్ట్ ఉన్నాయి పో తెలుసుకో, వచ్చి ఏం చెప్పినా నాకు చెప్పకు మళ్ళా, సరేనా? ఆడ ఆనే ఏటీఎం కార్డు ఉంటుంది, కావాలంటే టాబ్లెట్లు ఆడ ఏమైనా కొత్తగా రాసి తే, నాకు చెప్పకు. ఇది నీకు అవుతుంది అంట, నువ్వు ఇట్లానే ఉండాలంటే అని చెప్పకు, అర్థమైందా? నీకు కూడా ఉండాలి బిడ్డ, ఉండు లేకపోతే దెంగి.
ఎర్రిపుకులో మాట్లాడ గుండు వల్లేం కానీ గుండు సులిగాడు పిచ్చి నాకు.
నువ్వు మాట్లాడుతున్నావు, నేను చెప్పేది ఒకటి చేసేది
అరే నీకు ఒక్కోసారి చెప్తే అర్థం కావారా? చెప్పు చెప్పు, ఒక్కోసారి చెప్తే అర్థం కావా?
ఏంది చెప్పేది నాకు అర్థం కాదు. ఇంకా చెప్పాలా? ఇదంతా ప్రాంక్, నాకు క్యాన్సర్ రాలే ఏం రాలే, నిజంగానే నమ్మకు, నీ ఇష్టం.
అంత సినిమా లేదు, ఓవర్ యాక్షన్ చేయకు. నువ్వు అంత లేదు, ఆడ రిపోర్ట్లు ఉన్నాయి మొట్ట డాక్టర్లో.
రిపోర్ట్స్ ఉన్నాయి తెస్తా.
మరి ఆయన రిపోర్ట్స్ నువ్వు నాతోటి మజాకులు ఆడినావు అనుకో క్యాన్సర్.
మజా కాదు, నిజంగా నిజంగా నిజంగానే.
ఎవడైనా ఇలాంటి మజాకులు ఎవడైనా ఆడతాడు ఆడతాడు ఎవడైనా ఇలాంటి మజాకులు? ఆ పిచ్చా ఏమన్నా? అన్ని టెన్షన్స్ అన్ని వదిలేసుకొని వచ్చినా
ఇగో ఎస్విఎస్ హాస్పిటల్,
అదే అది ఆ ఫేక్ది.
నువ్వు చేతులు వదులు ఫస్ట్. ఒక నిమిషం, ఒక నిమిషం చేతులు వదులు, ఒక నిమిషం చేతులు వదులు
నాకు నీకు ఫీవర్ వచ్చినప్పుడు తోలుకపోయినా నేను నేను చెప్తాను, నీకు ఫీవర్ వచ్చినప్పుడు తోలుకపోయినా
ఇగో
అంటుంటే నిన్ను కొట్టను.
సనా సనా మనం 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 కొట్టిపిస్తాం అట్లా పేర్లు.
మిస్టర్ Sai.
సరే నేను కొట్టను, ఒకసారి చేతులు కొట్టను రా, నిజంగా కొట్టను.
జర్రా లేవు
అరే కొట్టనంటే నువ్వు ఎరుపు ఎరుపు ఫ్రెండ్ చేస్తావా చేస్తావా?
కాదు, ఒకటి ఒకటి చెప్తున్నా, ఒకటి చెప్తున్నా.
ఒకటి చెప్తాను, ఒకటి చెప్తా.
నువ్వు చేస్తావా? ఎర్రిపూకా, ఎంత టెన్షన్ కైనా తెలుసా? ఎంతమందికి ఫోన్ చేసి పైసలు అడిగిందా తెలుసా నీకేమన్నా?
ఎందుకు పది లక్షలా
ఎర్రిపుక్ నాటకాలు తెంగుతావు.
నువ్వు నువ్వు చేసినప్పుడు
అరే నేను నేను చప్పుడే చెప్పేస్తా ప్రాంక్ అని చెప్పి ఇట్లా సతాయించుకోను రెండు మూడు రోజులు పండు వదిలేసుకొని వచ్చిన.
అంటే మిస్టర్ sai అఫీషియల్ చేసిందంటే మినిమం ఉండాలి కదా.
పిచ్చిపుగా మొడ్డని ఏం ప్రాంక్ చేయాలో ఏం చేయలేదు ఇంత కూడా తెలియదా?
ఆడపిల్ల అంటే ఆట బొమ్మలా కనిపిస్తున్నారా నీకు?
అక్క నెక్స్ట్ సార్ డైరెక్ట్ డెడ్ బాడీ పెడతా.
సెన్స్ లేదా ఇంత కూడా? ఎర్రిపుక్సులుగా
ఇంకోసారి ప్రాంకులు బీంకులు అన్నారనుకో, ఈసారి డెడ్ బాడీ పెడతా డైరెక్ట్, అర్థమవుతుందా?
పెట్టుకో, చచ్చిపో. అట్లయితే నిజంగా రావాలి ఇప్పుడు క్యాన్సర్ చావని అప్పుడు అస్సలే చూపియను. కొడతాయి నాకు.
అమ్మ
అరే బాడుకో
నూకుతావా అట్లా? నూకుతావా అట్లా? నూకుతావా అట్లా? నూకుతావా?
ఎర్రిపుక్సులు అన్నట్టు
దెబ్బ అదుర్సు కదా.
చేస్తా చేస్తా ప్రాంకులు చేస్తా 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 ప్రాంకులు చేస్తా చేస్తా గుడ్డ మీద కొడతా.
అమ్మ పోదు, అమ్మ పో. మొన్న మొన్న ఎట్లా చేసిర్రు ప్రాంక్? అమ్మా కడుపులో పేరుకోరు.
మోషన్ మోషన్
అబ్బా ఒక్క రెండు రోజులు పగ పొగ ఎట్లుంటుందో తెలుసా?
చిట్టుకాడు పాయిపోతుంది
పాము కన్నా ఎక్కువ డేంజర్ పొగనది. మనిషి చచ్చిపోదాలా నా టెన్షన్తో. నాకు క్యాన్సర్ వస్తుందంటే ఎట్లా నమ్మినావు బుజ్జి?
ఏమో. సిగరెట్లు బాక్సులు బాక్సులు తాగుతావుగా.
అర్థమవుతుందా? ఏం ఎరుపుగా అనుకుంటున్నావా?
సో గైస్ ఇది ప్రాంక్ అంట. ఇసొంటి ఎర్రిపుక్ ప్రాంకులు చేస్తారు వీళ్ళు. ఏం చేయాలో పబ్లిక్ మీద, ఏం పబ్లిక్ ఎంత ఎంత టెన్షన్ పడ్డదో తెలుసా? పబ్లిక్ ఎంత మంది మెసేజ్ చేసారు తెలుసా? అంత టెన్షన్ పడి పిచ్చా నీకేమన్నా?
సో గైస్ నా తరపు నుంచి మీ అందరికీ, అందరు మీ కాళ్ళు మొక్కుతున్నాను కోరి సారీ.
ఎర్రిపుకా
ఎందుకంటే నాకు చాలా, నేను ఆ రెండు రోజులు నాకు ఏం చేయాలని అర్థం కాలేదు. కడుపులో పేలుగల నిగ్గుడు తిన్నదాల్లా బయటికి వచ్చుడు నాకు అమ్మమ్మమ్మమ్మో
వాష్రూమ్లోనే.
అస్సలు నాకు భరించలే.
మళ్ళీ ఎట్లా ఇంత యాక్టింగ్ చేసిండో అయినట్టు నిజంగానే ఎంత ఏడ్చినా తెలుసా నేను?
దెబ్బ అదర్సు కదా.
ఆ పక్కన మళ్ళీ జీవనాన్న కూడా ఉన్నాడు.
ఏయ్.
నెక్స్ట్ ప్రాంక్ జీవనాన్ని మీద చూసుకోండి.
నెక్స్ట్
దొరుకుతుంది నాకు.
నెక్స్ట్
ఒక్కసారి రోహిత్ నీకు కూడా నువ్వు బతికిపోయినావు, నీకు చెప్పాలంటే నీకు చెప్పేసినా కానీ నువ్వు గిన ఇంకోసారి ప్రాంకులు బెంకులు అన్నారనుకో, ఈసారి దడా దడ పుట్టిస్తుంది మన పేరు చెప్తేనే.
తడా పుట్టిస్తా నీకు తడా పుట్టిస్తా నా డానన్న పేరు చెప్పి.
గుద్ద మూసుకొని దెంగ. సో గైస్ ఇది ప్రాంక్ అంటే మీ కామెంట్లు దెంగని గైస్ ఒక్కొక్కరు, అప్పుడైతే అర్థమవుతుంది సుల్లి ఆడికి.
వాళ్ళే చెప్పారు ఏదన్నా డేంజర్ ప్రాంక్ చేయమని.
చెంప వలగొడతా.
డేంజర్ డేంజర్ ప్రాంక్. ఓమైంది నీకు?
ఏం కాదు, గుండె అయింది గుండు.
ఓమలే ఓము పప్పులే ఓమలే.
అరే మనసా.
అయ్యో అయ్యో ఓం కాదే, నాకు కప్పు నొచ్చి లేచింది.
నేను ఎంత టెన్షన్ ఉంటా తెలుసా నీకు?
నువ్వు ప్రాంక్ చేసి నువ్వు మీ ఇంటికి పోయినావు పండుగకి, నేను రెండు రోజులు పట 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 అని. ఎట్లది
నీ గుండులా ఉంది, గుండు మొహంలో సుల్లిని దే. సో గాయస్ ఈ వీడియో అంటే మీకు నచ్చితే ఇక వీడిని మీ ఇష్టం, ఇక నాకు తెలియదు.
వేసుకోండి.
ఇక వీడిని మాత్రం చెత్త నా కొడుక, ఒక్కసారి చెప్తే అర్థం కాదా?
మరి గుండు గుండు అంటే ఏమంటే
కామెంట్లలో ఎవరైతే ఎంత ఫీల్ అయ్యారో ఎంత ఏడ్చిరో వాళ్ళందరూ తిట్టండి గైస్ కామెంట్లలో.
తిడతారా గాయస్?